హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు న్యూ ఇయర్ కానుకగా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు విడుదల చేయడానికి సిద్ధం చేస్తున్నారు. సో దీనికి అర్హతలు ఏంటి, ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణలో మహిళలకు సంబంధించి చాలా చర్చలో ఉన్న మహాలక్ష్మి పథకం గురించి స్పష్టంగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఈ పథకం కింద అర్హత ఉన్న మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వాలని లక్ష్యం ఉంది. ఇది ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లోని మహిళలకు నెలవారీ ఖర్చులకు అండగా ఉండేలా రూపొందించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారికంగా పూర్తి గైడ్లైన్స్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. కానీ ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ పథకాన్ని న్యూ ఇయర్ కానుకగా 2026 జనవరిలో ప్రకటించే అవకాశం బలంగా ఉందని చెబుతున్నారు. అర్హతల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి కావాలి, కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితిలోపు ఉండాలి. ఇప్పటికే ఇతర భారీ నగదు సహాయాలు పథకాలు పొందని మహిళలకు ప్రాధాన్యం ఇవ్వవచ్చు. అలాగే కుటుంబంలో మహిళ పేరు మీద రేషన్ కార్డు లేదా కుటుంబ పెద్దగా నమోదై ఉండే అవకాశం ఉంది. అవసరమైన డాక్యుమెంట్స్గా ఆధార్ కార్డు తప్పనిసరి. తెలంగాణ నివాసి ధృవీకరణకు రేషన్ కార్డు లేదా నివాస సర్టిఫికెటు, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ అకౌంటు, పాస్బుక్, ముఖ్యంగా మహిళ పేరు మీద అకౌంట్ ఉండాలి. అలాగే మొబైల్ నంబరు ఆధార్తో లింక్ అయి ఉండాలి. అప్లికేషన్ ప్రక్రియ ఎక్కువగా ఆన్లైన్ లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా తీసుకునే అవకాశం ఉంది. అర్హతను పరిశీలించిన తర్వాత నేరుగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది పూర్తిగా అమల్లోకి వస్తే మహిళలకు ఆర్థిక భద్రత పెరగడమే కాకుండా కుటుంబ అవసరాల్లో వారి పాత్ర మరింత బలపడుతుంది. కాబట్టి అధికారిక ప్రకటన వచ్చే వరకు ఎవరూ కూడా మధ్యవర్తులను నమ్మకుండా ప్రభుత్వ నోటిఫికేషన్ నుండి మాత్రమే సమాచారం తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.